Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ బీపీ, రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్గా మనం చెప్పుకుంటాం. అసలు రక్తపోటు అంటే ఏంటి ఒక్క మాటలో తెలుసుకుందాం. రక్తనాళాల్లో రక్తం సరఫరా అవుతుంటుంది. ఇందులోనే ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ రకరకాల పేర్లతో కొన్ని కణాలు సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఇది ఇలా జర్నీ చేస్తున్న క్రమంలో, అంటే సరఫరా అవుతున్న క్రమంలో పక్కన ఉండేటువంటి రక్తనాళాల మీద ఒత్తిడి, అంటే ప్రెషర్, కొంచెం ప్రెషర్ అనేది పడుతుంది. ఆ ఒత్తిడి ఎంత మేర పడుతుందనే దాన్ని మనం రక్తపోటుగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకు బ్లడ్ సప్లై అనేది పాదాల నుండి తల వరకు సర్క్యులేషన్ జరుగుతూనే ఉండాలి నిరంతరం. మనం కూర్చున్నా, నవ్వుతున్నా, మాట్లాడుతున్నా, నడుస్తున్నా రక్త సరఫరా కంటిన్యూస్ జరగాలి. ఈ వేలు చివరి భాగాల్లో కూడా రక్త సరఫరా సరిగ్గా జరగాలి. అప్పుడు ప్రెషర్ రక్తనాళాల మీద ఎక్కువగా పడనంత వరకు చాలా మంచి రక్త సరఫరా జరుగుతుంది. పోటు ఎక్కువగా, అంటే ప్రెషర్ ఎక్కువగా పడ్డప్పుడు మాత్రం రక్తనాళాలు డ్యామేజ్ అవ్వడము, గుండె మీద అధిక భారం పడడము అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం బీపీ చెక్ చేయించుకుంటాం. 120/80 అంటారు. అది నార్మల్గా ఉండేటువంటిది. So systolic pressure, diastolic pressure అంటాం. అంటే గుండె కాంట్రాక్ట్ అయినప్పుడు 120 ఉంది, డయాస్టోలిక్ అంటే రిలాక్స్ అయినప్పుడు 80 ఉంది అని అర్థం. సో ఈ విధంగా ఇది ఒక 20 పాయింట్లు ఎక్కువ ఉంటే కొంచెం హై బీపీ అని అంటాం. అంటే 140/100 హై బీపీగా మనం చెప్పుకుంటున్నాం. 140 కంటే ఎక్కువగా ఉంటే దాన్ని హై బీపీ అంటాం. సో వెంటనే కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే 130 వచ్చిందండి, హై బీపీ వచ్చేసిందండి అని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక 25 సంవత్సరాలు దాటిన తర్వాత వ్యక్తికి ఎవరికైనా కూడా 140 కంటే ఎక్కువగా ఉంటేనే అది హై బీపీగా మనం కన్సిడర్ చేస్తాము. 130, 140 మధ్య కేవలం అది కాస్త కొంచెం ఎక్కువగా ఉందని మాత్రంగా మనం చూసుకోవచ్చు. సో ఈ అబ్నార్మల్ కండిషన్కి ఎప్పుడు అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది అంటే, గుండెకు సరఫరా అయ్యేటువంటి రక్తనాళాల్లో పూడికలు అంటే ఫ్యాట్ డిపాజిట్ అధికంగా ఉన్నప్పుడు ఈ లక్షణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఫ్యాట్ అంటే చాలా రకాలుగా ఉంటాయి. LDL, HDL, VLDL, triglycerides ఇలా పలు రకాలుగా ఉంటాయి. మరి ఇందులో మనకు ప్రమాదకరమైనటువంటి కొలెస్ట్రాల్ ఏదండి అంటే LDL అలాగే ట్రైగ్లిజరైడ్స్ అనేటువంటి కొలెస్ట్రాల్. ఈ రెండు కొలెస్ట్రాల్ చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఎందుకంటే గుండెకు వెళ్ళే రక్తనాళాల్లో ఇది పూడికకు కారణమవుతుంది. అంటే ఫ్యాట్ అంతా ఒక దగ్గర అక్యుములేట్ అయిపోయి సరఫరా అనేది ఇబ్బందికరంగా మారుతుంది. ఆ విధంగా LDL and ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేటువంటి కొలెస్ట్రాల్ ప్రమాదకరంగా మారి గుండె పైన ఒత్తిడికి గురి చేస్తాయి. దానివల్ల ఇది అధికంగా ఉంటుంది. ఇక ఇది కాకుండా ఇంకో కారణం ఏంటంటే పుట్టుకతోనే కొందరికి గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే వాల్వ్స్ ఓపెనింగ్ క్లోజింగ్ అనేది సరిగ్గా ఉండకపోవడం వల్ల కూడా జరగవచ్చు. ఇంకా కొందరికి స్టంట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ పూడికలు ఏర్పడుతూ ఉంటాయి, మళ్ళీ క్లోజ్ అయిపోతూ ఉంటుంది రక్తనాళాలు. అలా అంటే పుట్టుకతో ఉంటే కంజెనిటల్ డిఫెక్ట్స్ అని అంటుంటాం. ఇవి కొన్ని కారణాలుగా చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఏంటంటే బీపీ ఉందండి, వాటికి సరైన మాత్రలు వేసుకోవట్లేదని.
చాలామంది చేసేటువంటి అంశంలో డాక్టర్ గారు మాత్ర రాసిచ్చినప్పటికీ కూడా అది అలవాటైపోతుందండి అంటూ వాటిని దూరంగా ఉంటారు. కొన్నాళ్ళు, వారం 10 రోజులు వాడి దూరంగా ఉంటూ ఉంటారు. అది కూడా అజాగ్రత్తకు కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలా దూరంగా ఉన్నప్పటికీ పర్వాలేదు, కానీ మానిటరింగ్ ఉండాలి కదా. అంటే 15 రోజులకు నెల రోజులకు ఒకసారి ఖచ్చితంగా బీపీ చెక్ చేయించుకోవాలి. లేని పక్షంలో హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. దీన్ని గుర్తించేందుకు ముఖ్యమైనటువంటి 2-3 లక్షణాలు చెప్పుకుందాం. గుండె దడగా అనిపించడము, అయోమయంగా అనిపించడము, గాబరాగా అనిపించడము, చెమట్లు అధికంగా పట్టడము, ఎదుటి వ్యక్తి పేరు మనకు తెలిసినా కూడా ఆ పేరు పలకడానికి మనకు కష్టంగా అనిపించడం, ఇవి ముఖ్యమైన లక్షణాలండి. ఇది గుండె పైన భారం పడుతుంది అంటే గుండె పోటు వస్తుంది అనేటువంటి సూచనలు. మెమరీ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్ పేరు రాము అనుకుందాం. రాము అని పేరు తెలుసు మనకు, కానీ పిలవడానికి ఇబ్బంది, నోటింట మాట రావట్లేదు. ఇది హార్ట్ తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. సో ఎవరైనా ఈ లక్షణాలు మనం గమనించుతున్నాం లేదా బీపీ ఉందంటే ఇంట్లో చేయగలిగినటువంటి చిన్న చిట్కాల్లో దీనికి సంబంధించి మనం ఒక రేషియో మేరకు అంటే కొన్ని గసగసాలు తీసుకొని, అలాగే పుచ్చకాయ గింజలు వాటర్ మెలన్ సీడ్స్ తీసుకొని, అంటే 1:1 రేషియోలో, అంటే ఇది 10 గ్రాములు తీసుకున్నామంటే అది కూడా ఒక 10 గ్రాములు తీసుకోవాలి. వీటిని కొంచెం వేయించి అంటే కాస్త ఫ్రై చేసి దాన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఒక బాటిల్లో నిండా నింపుకొని ఉదయం ఒక హాఫ్ స్పూను, రాత్రి ఒక హాఫ్ స్పూను కొంచెం వాటర్లో తీసుకుంటూ, అంటే ఒక టీ కప్పు వాటర్లో వాటిని కలుపుకొని చిన్నగా కొంత నిమ్మరసం లేదంటే చాలా తక్కువ హాఫ్ స్పూను తేనె కలిపి తాగుతూ కాస్త కొన్ని రోజుల పాటు ఒక నెల నెలన్నర చేసినట్లయితే చాలామందిలో కూడా బీపీ తగ్గుతుంది. ఇది నేను వ్యక్తిగతంగా స్వయంగా కూడా గమనించాను. పెద్దగా మాత్రలు అక్కర్లేకుండా బీపీని అదుపులో పెట్టుకోవచ్చు. ఇక ఈ సమస్యతో ఉండేటువంటి వ్యక్తులు కాస్త దూరంగా ఉండాల్సినవి టమాటోకు దూరంగా ఉండండి, చిలగడ దుంపలకు కాస్త దూరంగా ఉండండి. దీనివల్ల అంటే బీట్రూట్ వల్ల కూడా కొంచెము ఈ దుంప కూరల వల్ల కూడా ఇది ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. సో వాటికి కాస్త దూరంగా ఉంటూ హోమియోపతి మందులు వాడుకోండి. ఏ మందులు వాడినా, ఏ డైట్ తీసుకున్నా, ఇంట్లో ఎలాంటి చిట్కా వైద్యం చేసుకున్నా ఖచ్చితంగా జరగాల్సిందేంటి? వాకింగ్ చేయాలి. నడక లేని పక్షంలో స్లగ్గిష్గా అయిపోతుంది, అంటే రక్త సరఫరా మొండిగా అయిపోయి సరిగ్గా జరగక బీపీ చాలా అధికమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి, బీపీని అదుపులో పెట్టుకోండి. విన్నారు కదా వ్యూవర్స్. సో ఇలాంటి మంచి కార్యక్రమంతో మళ్ళీ రేపు ఇంకో టాపిక్లో కలుసుకుందాం. Keep watching. Thank you.